చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని పెనుమూరు మండలం పులిగొండ్లు ఆలయం వద్ద వైసీపీ నియోజకవర్గ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి, రాష్ట్ర సలహాదారులు మహాసముద్రం జ్ఞానేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ, నా కుమార్తె కృపాలక్ష్మిని రానున్న ఎన్నికల్లో నన్ను ఆదరించినట్టే నా కుమార్తెను కూడా అత్యధిక ఓటర్లతో గెలిపించి ఆచరించాలని కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి మాట్లాడుతూ, మహానాయకులు జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డిల ఆశీర్వాదంతో వచ్చాను. మన నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదిస్తే గెలిచి మీ మన్ననలు పొందేలా పాలన కొనసాగిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడతానని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, వైసీపీ అభిమానులు పాల్గొన్నారు.
జగనన్న ఎప్పుడు సీఎంగా ఉండాలి. మీరందరూ జగనన్నను ఆశీర్వదించండి. జగనన్నకి ముఖ్యమంత్రి అయినారంటే ఇంకా మంచి పథకాలతో మన ముందుకు వస్తారు. మన డెవలప్మెంట్ అన్ని మనం చేసుకోవచ్చు. మీ బిడ్డగా ఈరోజు నేను మీ ముందుకు వచ్చినాను. మంచి మనసుతో మీరందరూ ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఇక్కడ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. పెద్దలైన జ్ఞానేంద్ర రెడ్డి అన్నగారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్నారు. ఇక్కడున్న కరుణాకర్ అన్న కానివ్వండి, ప్రతి ఒక్కరు, సురేష్ అన్న, అందరూ నన్ను వాళ్ళ ఇంటి బిడ్డగా ఆశీర్వదించి ప్రతి ఒక్కరు మీరందరూ నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్న దానికి నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. మనసు కష్టాలు ఏమీ లేకుండా నన్ను ముందుకు నడిపించి మంచి మనసుతో నాకు విజయాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాము. అలాగే.
రకాల హోదాలో ఉన్నటువంటి స్టేట్ డైరెక్టర్లకు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఘనత కూడా మన డిప్యూటీ సీఎం గారిది, మన జగనన్న ద్వారా. అదేవిధంగా సంవత్సరాలు, వందల సంవత్సరాలుగా రోడ్లే లేనటువంటి ఎన్నో రోడ్లు నిర్మించుకున్నాము. డ్రైనేజీలు అయితేనేమి, వాటర్ ట్యాంకులు అయితేనేమి, మనకు కావాల్సినటువంటి ఎన్నో అభివృద్ధి పదాలను మనకు జగనన్న ద్వారా మన నారాయణ స్వామి గారు మన నియోజకవర్గానికి.
నేను విన్నా, అది రాయి కాదు. అది ఆ రాయికి ఎటువంటి పరిస్థితి వచ్చినారంటే అది బుల్లెట్ మాదిరిగా తయారు చేసి జగన్మోహన్ రెడ్డిని కెనడా దగ్గర నుంచి, జాన్ ఎఫ్ కెనడా దగ్గర నుంచి, కెనడీ దగ్గర నుంచి ఇందిరాగాంధీని, ఎన్టీ రామారావుని, రాజశేఖర రెడ్డిని ఏ విధంగా పేదవాళ్ళకు ఉపయోగపడితే తుదిముట్టించారో ఆ విధంగా ఈ పెత్తందారులందరూ కూలి బిడ్డ కూలివాడిగా ఉండాలని ఆలోచించి అందరూ ఒకటయ్యి ఈ chandrababu naidu మొదటి నుంచి కూడా కులాలను విడదీసే మనిషి అతను. యూనివర్సిటీలోనే రామచంద్రరెడ్డి ఆయన పార్టీ రెడ్డి కమ్మ సంతోషం ఉండేటప్పుడు అప్పుడే కులాలను విడదీసినాడు, మాలా మాదిగల్ని విడదీసినాడు. అదేవిధంగా బీసీని విడదీసే కార్యక్రమాలు, బీసీలు బీసీల దగ్గర తిట్టించే మనస్తత్వం, ఎస్సీలు ఎస్సీల దగ్గర తిట్టించే మనస్తత్వం, ఈ మనస్తత్వంతో కలిగిన వాళ్ళందరూ ఒకటే. నిన్న ఒక్క గంటకు ముందు కానీ ఆ రాయి కానీ ఇక్కడ పడి ఉంటే నేను ప్రత్యక్షంగా చూశాను ఆయన్ని. నా కడుపు తరించుకొని పోయింది. నేను ఊరికే చెప్పడం కాదు, నాకు ముగ్గురు ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుకున్నారు. అమెరికాలో వాళ్ళు, జర్మనీలో, కెనడాలో ఉన్నారు వాళ్ళు. మళ్ళీ కెనడాకి పోతున్నారు. వాళ్ళ చదువు ఎక్కువ వాళ్ళని ముందుకు తీసుకుని పోయింది. ఆయన ఇటు చూపించి బాబు ఒకే మాట అన్నాడు, నన్ను కాదు నా వాళ్ళని తుదముట్టాల్సింది, నేను చనిపోవాలని ఆలోచించాను, నేను చనిపోతే ఈ పేదవాడికి వేసే ఆ నవరత్నాలంతా కూడా భూస్థాపితం చేయాలని వాళ్ళు కుట్ర పన్నారు. నేను సాగు భయపడేవాడు కాదు, నా పేదవాళ్ళందరూ పేదవాడు బాగుండాలని కోరుకుని నవరత్నాలు తీసుకుని వచ్చాను. ఇక్కడ కానీ పడి ఉంటే నేను ఖచ్చితంగా చనిపోతాను. ఇది వాస్తవం, ప్రజలు ఎదురు కూడా చెప్తున్నాను. నేను I'm expressing my own feeling in front of public. దయచేసి ఒకటి ఆలోచించండి అన్న, ఇక్కడ కానీ పడి ఉంటే కన్నే పోయి ఉంటుంది అన్నాడు. ఆయన కన్ను పోయి ఉంటుంది, చనిపోతాడని బాధ ఉన్నదని నేను బాధపడుతుంటే, నాకేమి జరిగినా పేదవాడికి వేసే ఈ నవరత్నాలు అనేది శాశ్వతంగా నిలిచిపోవాలనే తపన తప్ప నాకు వేరే తపన లేదని చెప్పినటువంటి ధైర్యశీలి, ఒక లీడర్ క్వాలిటీ ఉండేవాడు ఆయన ఒక్కడే.